Taste Daily. Taste the Daily.
సచివాలయం కమాండ్ కంట్రోల్ రూమ్లో ఒక్క ఉద్యోగమైనా వచ్చిందా? ఒక్క ఉద్యోగం రాని సచివాలయము కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టారు. ఇవన్నీ ఏడాదిన్నరలో పూర్తయ్యాయి. మరి ఎవరి మీద నిఘా కోసం, ఎవరి వాస్తు కోసం ఇవన్నీ కట్టారు అని అడిగారు రేవంత్. కేటీఆర్ దశ సరిగ్గా లేనప్పుడు వాస్తు మారిస్తే ఏమొస్తుంది? ఆయన కొడుకు జీవితంలో ఆ రేఖ లేనే లేదంటున్నారు రేవంత్.
వారు కట్టిన కమాండ్ కంట్రోల్ రూమ్తో ఒక ఉద్యోగం వచ్చిందా? వారు కట్టిన సచివాలయంతో ఒక ఉద్యోగం వచ్చిందా? వారు కట్టిన ప్రగతి భవన్ అని ఆయన విలాసవంతమైన జీవితం కోసం బాత్రూమ్కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్న భవనంలో ప్రజలకు ప్రవేశం ఉండేనా? తెలంగాణ ప్రజలు సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ పరిపాలనకు గుండెకాయ అయిన ప్రగతి భవన్లో ప్రజలకే ప్రవేశం లేదు, నిషేధిత ప్రాంతంగా ఉండే. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న పోతే ఎర్రటెండకు మూడు గంటలు బయట కూర్చోబెట్టిన పరిస్థితి ప్రగతి భవన్ ముందు మనం కళ్ళతో చూసినాం. వీటి వల్ల కానీ కాళేశ్వరం వల్ల కానీ ఒక్క ఎకరాకైనా నీళ్ళు ఇచ్చిండ్రా? ఆయన దశనే చక్కగా లేకపోతే దిశ మారుస్తే ఏమొస్తుంది? ఆయన కొడుకు జీవితంలో ఆ రేఖనే లేదు. సొంత చెల్లెల్ని బుక్కెడు బువ్వ పెట్టకుండా బయటికి గెంటేసినోడు, మాగంటి గోపి తల్లిని బజార్లో అవమానించినోడు, సొంత చెల్లిని మాగంటి తల్లిని అవమానించిన వాడు, ఈ మహిళలకు రక్షణ కల్పించలేనోడు, ప్రజల యొక్క అభిమానం చురగొంటాడని తండ్రి అనుకుంటే కన్న ప్రేమ గుడ్డిది అని అన్నారు కదా. ధృతరాష్ట్రుడు ఎట్లయితే కళ్ళకు గంతలు కట్టుకొని ఆయన పిల్లల యొక్క దుర్మార్గాలను భరించిండో ఈరోజు ఆ పరిస్థితి తెలంగాణలో దాపురించింది.